అమర్ హై కామ్రేడ్ రవణ.
అమర్ హై, అమర్ హై.
తొమ్మిదవ వర్ధంతిని రవణ తొమ్మిదవ వర్ధంతిని కామ్రేడ్ రవణ తొమ్మిదవ వర్ధంతిని ప్రతిఘటన పోరాట యోధుడు కామ్రేడ్ రవణకు, ప్రతిఘటన పోరాట యోధుడు కామ్రేడ్ రవణకు అమర్ హై కామ్రేడ్ రవణ.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జోహార్ జోహార్. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సిపిఐఎం ఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి.
ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జోహార్ కామ్రేడ్ రవణకు, ప్రతిఘటన పోరాట యోధులు కామ్రేడ్ రవణకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. అయిందా ఫోటో?
కామ్రేడ్ రవణ ఈ దేశంలో విప్లవాన్ని సాధించాలి, మార్పును తీసుకురావాలి అని చెప్పేసి తను ఒక యాభై సంవత్సరాలుగా ఈ ఉద్యమం లోపల ఉండి చీలికవాదానికి వ్యతిరేకంగా ఉండి ప్రతిఘటన పోరాటాన్ని నిర్మించి ఇక్కడ లక్షలాది ఎకరాల భూమిని సాధించి సాధించి గిరిజనులకు హక్కులు కల్పించే దానిలో రవణ ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అట్లాగే దేశంలో ఉండే విప్లవకారులు చీలికే వాదాన్ని వ్యతిరేకించడం జరిగింది. రెండు వేల పదమూడులో వ్యతిరేకించాడు. ఆనాడు ఆది నాయకుడైన పెద్ద మనిషి పార్టీని చీల్చిన దాన్ని వ్యతిరేకించాడు. నిన్న ఇరవై రెండులో ఏదైతే తీసుకొచ్చిండ్రో దానికి వ్యతిరేకంగా ఆనాడు తన ఆలోచనలే. ఆనాడు దాకా ధైర్యం చేయని పార్టీని చీల్చాలంటే ధైర్యం చేయని నాయకులు మొన్న రెండు వేల కామ్రేడ్ రవణ అమరుడైన తర్వాత ఈ పార్టీని చీల్చడానికి కొద్దిమంది నాయకులు వాళ్ళ పబ్బాలు గడుస్తలేవు, వాళ్ళ మాట చెల్లుబాటు అయితలేదు అనే దాంతోనే ఈ కేంద్ర పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ వెళ్ళిపోవడం అంటే రవణకు, రవణ ఆశయాలకు ద్రోహం చేసిన వాళ్ళే అవుతారు కానీ రవణ పేరు ఎత్తుకోవటానికి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు. ఈరోజు ఎన్ని పేర్లు చెప్పుకున్నా రవణ పేరు తీసుకోవటానికి కానీ రవణను తనవాడు అని చెప్పుకోవటానికి ఎలాంటి హక్కు లేదని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తుంది. ఎందుకంటే చీలికవాదం శ్రామిక వర్గం లోపల ఒక నిరాశ నిస్పృహలను తీసుకొస్తుంది. ఇక్కడ ఐక్యంగా ఉండటానికి యూత్ను ముందుకు తీసుకుపోవటానికి ఉండదు. అది పాలక వర్గ పార్టీలకు మేలు చేసేదిగా ఉంటుంది తప్ప ఇవాళ కార్మిక వర్గానికి శ్రామిక వర్గానికి ఎలాంటి దోహదం చేయదని చెప్పేసి ఆనాడు రవణ చెప్పడం జరిగింది. ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా చెప్తుంది, రవణ వారసులు అంటే చీలికవాదానికి.